జీలుగు కళ్ళు అంటండి. నేను ఎప్పుడు బాగుందా? ఇది ఒక సూపర్ బజార్. ఒరిస్సా లెర్నింగ్ బుక్ ఒకటి తీసుకుంటున్నానండి. ఒరియా రాయటం అది నేర్చుకోవాలి కదా. అయ్యా మంజునాథ మజాక్ చేస్తున్నాడు, ఆవిడ దగ్గర కళ్ళు ముంత ఎత్తుకెళ్తున్నట్టుగాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మీకు నా ఈ వీడియోలో ఒరిస్సాలోని koraput జిల్లా బోయిపరిగూడలో జరిగేటువంటి సంత చూపిస్తున్నానండి.
చూస్తున్నారు కదండి, ఇదేనండి boipariguda market. కొన్ని దుకాణాలు అయితే ఇలా రోడ్డు మీద కూడా అమ్ముతున్నారండి. మెయిన్ market లోపల ఉందండి. వెళ్దాం ఇప్పుడే మీకు చూపిస్తానండి. boipariguda market అంటే సంత అండి. ఈరోజు శుక్రవారం నాడు చాలా బాగా జరుగుద్ది అని తెలిసింది. అందుకని సంత మీకు కూడా చూపించుదాం. ఇక్కడ సంస్కృతి సాంప్రదాయం, ఒరిస్సా ప్రజలు ఎలాగా ఏమేమి కొంటారో ఏమేమి అమ్ముతారనే విషయాలు తెలుసుకోవడం కోసం ఈ వీడియో తీస్తున్నానండి. దయచేసి తప్పనిసరిగా వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి ఇక్కడ చెప్పులు అమ్ముతున్నాడు ఈయన. వాచీలు, కళ్ళజోళ్ళు, ఆడవాళ్ళ ఫ్యాన్సీ ఐటమ్స్, టార్చ్ లైట్స్, జీడి గింజలు అమ్ముతున్నాడు ఈయన. జీడి పిక్కలు, చేపలు పట్టి వలలు, తాళ్ళు, friuts, పార్లు, నాగళ్ళు, గొడ్డళ్ళు, నాగల కర్రలు, చాకులు. ఇక్కడ నాగల కర్రలు అమ్ముతున్నారు, గొడ్డళ్ళు. వెదురు బుట్టలు, పొగాకు, వెదురు బుట్టలు ఇవి కూడా. గొడుగు కర్రలు బాగా చేస్తున్నాడు ఈయన, గొడుగులు బాగా చేస్తున్నాడు. 1.60? నువ్వెంత జత 100 అన్నావా? ఇవి బాగున్నాయి బాగాలేదా? ఓకే. ఎంత అంటే ఒకటి ఒక చీపురు కొండ చీపురు 1.60 అంటండి.
60.
ఇదిగోండి, ఇగో దోళ్ళ కట్టడానికి ఉపయోగించే తాళ్ళు, పలుపు తాళ్ళు, బంధం తాళ్ళు, ఇవన్నీ అమ్ముతున్నారు వీళ్ళు ఇక్కడ. కూరగాయల పోగులు పెట్టి అమ్ముతున్నారు.
ఎంత? 20 రూపాయలు. 20 రూపాయలు.
ఒక్కొక్క పోగు. సీను బెండకాయలు తీసుకున్నాం, పోగు 10 రూపాయలే. తింటావా జిలేబీ? పోగు ఎంత అంటే ఇది 20 రూపీస్ అండి పోగు.
20
ఏదైనా
ఏది తీసుకున్నా
ఏది తీసుకున్నా, ఏ పోగు తీసుకున్నా 20 రూపాయలు అంట. boipariguda market అండి ఇది. boipariguda market ఒరిస్సాలోని market ఎలా ఉంటుంది ఏంటి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి, మీ అందరికీ చూపించుదామని. అలాగే దీనివల్ల ఒరిస్సా ప్రజల యొక్క సంస్కృతి సంప్రదాయాలు మనకైతే తెలుసుకునే అవకాశం ఉందండి. నోట్బుక్స్, విత్తనాలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు.
అకౌంట్లో వేయండి, అది అకౌంట్లో వేయండి.
ఒరిస్సా లెర్నింగ్ బుక్ ఒకటి తీసుకుంటున్నానండి. ఒరియా రాయటం అది నేర్చుకోవాలి కదా, నాకు అదొక ఇంట్రెస్ట్, లాంగ్వేజ్ నేర్చుకోవాలనే ఉద్దేశంతో. ఎంత అయ్యా కిత్నా భయ్?
20 రూపీస్.
20 రూపీస్ అంటండి ఇది బుక్. ఒరిస్సా చూచివ్రాత. ఏ పుస్తకమైనా 20 రూపాయలు అంటండి. ఇదేంటిది?
జాతకాలు
డబల్ మొగలు రేకులా?
మొగల్ రేకులు సార్. బిక్వాడాగే
ఆహా,
కూడిగిన్నా వచ్చిಗೆ అరే నొత్తిలనే పోతామరా.
ఈవిడ వెండి సామాన్ అమ్మేస్తుందా? కోటింగా? మొగలు రేకులు అయ్యి.
అక్కడ ఏదో అమ్ముతున్నారంట పేపర్.
ఆవిడ కొనుక్కుంది అక్కడ వేరే చోట. అబ్బో, ఆడవాళ్ళకి కావాల్సినవి చాలా ఉన్నాయి.
నా వీడియో మాత్రం తీయట్లేదు సంతలో.
నువ్వు
తీయండి తీయండి పర్లేదు.
తీస్తున్నా,
ఎక్కడ డౌట్ ఉంటే అక్కడ అడగండి, అది చెప్తాను.
అడుగుతా అడుగుతా.
గైడ్ లాగా ఉండాలి, యాంకర్ లాగా ఉండాలి.
ఓకే ఓకే,
యాంకర్ మీరు, గైడ్ నేను.
మోడరేటర్ నువ్వు.
మీకు డౌట్ ఉంటే అడిగితే అక్కడ నేను క్లారిఫై చేస్తాను.
ఇదేంటిది? గుగ్గులమే కదా?
గుగ్గిలం గుగ్గిలం సార్ తీసుకో.
గుగ్గులం మన కొంటాం అనుకుంటారు, మనకు వద్దులే చెప్తున్నా. గుగ్గులు, ఈ గింజలు, పెసలు, చిక్కుడు గింజలు, బొబ్బర్లు, బఠానీలు.
గుగ్గిలం చెట్టు నుంచి జిగురు.
ఆహా, ఆ గుగ్గులు ఇప్పుడు దేవుడి దగ్గర వెలిగిస్తే ధూపం కోసమే కదా అది. ఓకే.
అదే అగ్గి మీద గుగ్గిలం అంటారు కదా,
ఇగో ఈవిడి అరిసెలు, కొబ్బరి బూరెలు, మరమరాలు ఉండలు అమ్ముతున్నారు.
అరిసెలు
ఇది ఒక సూపర్ బజార్.
Mini super market.
అల్లం, క్యాబేజీలు ఇవన్నీ.
అల్లం చాలా చీప్ సార్.
అల్లం చీపా? ఎంత ఉంటుంది కేజీ?
ఇప్పుడైతే 60-70 ఉంటుంది. సీజన్ అప్పుడు 20-30 ఉంటుంది.
ఆహా,
ఆ దుంపలు, అడవి దుంపలు బాగుంటాయి టేస్ట్.
ఓకే. తేనె అలాంటి వనమూలికలు అటువంటి.
తేనె ఫారెస్ట్ పట్టుకుంటారు, తీసుకురారు.
ఆహా.
పిట్టలు పిచ్చుకలు తీసుకురారు, అది పట్టుకుంటారు.
అంటే మొత్తం ఓన్లీ ఇక్కడ vegetables కూరగాయలు మాత్రం ఉన్నాయి. ఓకే. కూరగాయలు బాగా పండిస్తారా ఏంటి? వేరే చోట నుంచి తెచ్చి అమ్ముతారా?
పండిస్తారు. వేరే చోట పొద్దున వస్తే మళ్ళీ బస్తాలు తీసుకొచ్చేస్తారు. వాళ్ళ దగ్గర కొనేసి వీళ్ళు విడిగా
ఆహా. ఆకుకూరలు. ఇది ఏం ఆకు? ఇది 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 తోటకూర కదా? తోటకూర అడవి కూర.
తోటకూర లాంటిదే అడవి కూర అండి.
ఇది ఒక రకమైన అడవి కూర అండి. అడవి పేరేంటో?
ఇది కొయిలారి అంటారు.
పెళ్ళారి.
టేస్ట్ బాగుంటుంది. కూర
ఇక్కడ పంది పుల్లలు అమ్ముతుంది, ముఖం కడుక్కునే పొలాలు.
అడవి దుంపలు సార్,
ఏం దుంపల పేరేంటి? దుంపల పేరు అడవి దుంపలు అంటండి ఇవి. ఉడకబెట్టుకుంది అంటారా?
కూర వండుతారు,
ఆహా, చామ దుంపలు లాగా ఉన్నాయి.
చాలా బాగుంటుంది.
ఓకే. డ్రై ఫిష్ market అండి ఇది. అటువైపు ఇటువైపు కూడా డ్రై ఫిష్ అమ్ముతున్నారు. ఎంత ఇది ఇలా పెట్టారు కదా, ఒక్కొక్క పోగు ఎంత ఉంటుంది కాస్ట్?
50 రూపాయలు.
50 రూపాయలు ఏదైనా.
కొన్ని ఉంటాయి 150 రూపాయలు,
ఓహో. పూతుకు చీపురు ఇక్కడ ఉన్నట్టున్నా సీను. ఎంత పూతుకు చీపురు?
40 రూపాయలు.
40 రూపాయలు ఉంటుందా? చింతపండు. ఇక్కడ ప్లాస్టిక్ సామాన్ అమ్ముతున్నారు, పాత బట్టలు అమ్ముతున్నారు ఇక్కడ. ముఖం పొలాలు, ఆడవాళ్ళకి రింగులు, గొలుసులు, దుద్దులు, ప్లాస్టిక్ సామాను, ఫ్యాన్సీ ఐటమ్స్.
ఏంటమ్మా అయ్యి? మండియా బెల్లమా?
బెల్లం కాదు సార్, దీంతో ఒక విధమైన కళ్ళు తయారు చేస్తారు.
ఓహో, మండియా గుండు అంట. మండియా గుండు. మండియా గుండు అంటే హండియా.
అండియా అండియా.
ఏం చేస్తారు దీంతో?
తాగుతారు కళ్ళులాగా.
కళ్ళు తయారు చేస్తారు దీంతో. దీంతో కళ్ళు తయారు చేస్తారంటండి. మండియా గుండు అంటే కళ్ళు తయారు చేస్తారు. కళ్ళు ఎలా తయారు చేస్తారు దీంతో? ఇన్స్టెంట్ కళ్ళు తయారు చేస్తారండి.
అన్నం వండేసి చల్లగా చేసి దాన్ని చల్లబరిచేసి దాని మీద చల్లుతారు పౌడర్ చేసి.
ఇది
2 రోజులు మగ్గిన తర్వాత తయారైపోతుంది.
2 రోజులు మగ్గిన తర్వాత కళ్ళు తయారవుతుందా? అంటే
అండియా హండియా అంటారు దాన్ని. కళ్ళు కదా అండియా.
అది మంచిదేనా మరి? హెల్త్కి మంచిదేనా? నిష వస్తుందా దానివల్ల?
నిషా వస్తుంది అది.
అది ఇక్కడ అమ్ముతున్నారు ఇప్పుడు, అదేనా ఏంటి? అయ్యా మంజునాథ మజాక్ చేస్తున్నాడు ఆవిడ దగ్గర కళ్ళు ముంత ఎత్తుకెళ్తున్నట్టుగాను. ఇది ఈతకల్లా తాటికల్లా?
జీడికల్లు.
జీలుగు కళ్ళు. ఓకే, బాగుంటుందా? ఆ సీన్ టేస్ట్ చేస్తాడమ్మా, పట్టుకో ఇది ఒకసారి. జీలుగు కళ్ళు అంటండి. నేను ఎప్పుడు తాగలేదు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దామని. టేస్ట్ బాగుంటే మీతో చెప్తాను. అంటే నేనేమి ఇది నాకు అలవాటు లేదు. బాగుందా? బాగానే ఉందండి జీలుగు కళ్ళు. పుల్ల పుల్లగా తీదిగా బాగుందండి. ఈతకల్లు లాగా ఉంది. ఈతకల్లు అయితే గతంలో తాగాను ఒకసారి. ఇదిగోండి ఇక్కడ వేడివేడిగా పకోడీలు పునుగులు వేసేస్తున్నారు. వీళ్ళంతా ట్రైబల్సే కదా అమ్మేవాళ్ళు, మార్కెట్లో అమ్మేవాళ్ళు.
ఇది న్యాచురల్.
పైనాపిల్. ఓకే, బాగుంది.
ఇంట్లో పండిన. నేనేసాను
ఓహో,
అంటే 60-70 చెట్లు. ఎంతకి?
లైవ్ చికెన్
160 ఉంది కదా,
ఎంత కేజీ? ఎంత?
ఒకటి 150 రూపాయలు.
ఒక కోడి 150.
నాకు తెలుసు 200.
200 అండి బాతు. ఒక్కొక్క బాతు, తూకంతో సంబంధం లేదు.
ఒక్కొక్క బాతు 200. ఇక్కడ ఏది తూకానికి వెళ్ళదు.
ఓకే, చూసారు కదండి boipariguda market వీడియో. దీనివల్ల ఒరిస్సా ప్రజల కల్చర్ మనకు తెలుస్తుందండి. ఇక్కడ ఏమేమి అమ్ముతారు, ఈ మార్కెట్లో ఏం దొరుకుతాయి, ఎటువంటి ఉత్పత్తులు వస్తున్నాయి ఈ market అనేది మీకు చూపించే ప్రయత్నంలో ఈ వీడియో తీశానండి. ఇంకా చాలామంది వస్తున్నారు, చాలామంది market పూర్తి చేసి ఇంటి వైపు దారి పెట్టారు. అదిగోండి, ఇక్కడ అందరూ ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా ఈ మార్కెట్కి వచ్చి వాళ్ళకి అవసరమైన వస్తువులు, కూరగాయలు అన్నీ తీసుకుని వెళ్తున్నారండి. చాలా బిజీగా ఉంటుందండి ఈరోజు శుక్రవారం అండి. అదండి market. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బై అండి, జై హింద్.